రైతు సంఘ 18వ మహాసభలకి అధ్యక్షత వహించినటువంటి రామచంద్ర గారు, అధ్యక్షవర్గ సభ్యులకు, మన ఈనాటి ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, నేటి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, మన జాతీయ కిసాన్ సభ అధ్యక్షులు వెంకయ్య గారు, పార్టీ కేంద్ర కార్యవర్గ సభ్యులు వనజ గారు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు రామచంద్ర గారు, ప్రసాద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర మన ముఖ్య నేతలు, ఈ మహాసభకి రాష్ట్ర వ్యాప్తంగా అరుదించినటువంటి ప్రతినిధి సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఇందాక బలమైన రైతు సంఘ నిర్మాణ దిశగా మనం ముందుకు పోదామని రామకృష్ణ గారు చెప్పినప్పుడు హాల్ అంతా పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు వస్తాయని చెప్పి అనుకున్నాను. వచ్చే మీ చేతుల్లో స్వీటు హాటు ఉంది. నాకు ముందు రాలేదంటే అనుకున్నా, తర్వాత అర్థమైంది అందరి చేతుల్లో స్వీట్ హాట్ ఉంది కాబట్టి చప్పట్లు కొట్టేటువంటి దానికి అవకాశం లేకుండా పోయింది. నేను కొద్ది నిమిషాలు 2-3 అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇందులో ఒక్క చేయి ఎత్తితే చాలు. మొదట ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో మీరు నివసించే గ్రామంలో సభ్యత్వం చేర్పించి కమిటీ ఏర్పాటు చేసిన వాళ్ళు నిజంగా చేస్తే చేతులు ఎత్తండి, చేయకపోతే చేతులు ఎత్తొద్దు. నాకు నమ్మకం పోయింది, ఎక్కువ మంది చేతులు ఎత్తున్నారు. ఎత్తని వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఏ మాత్రము చీకు చింత లేకుండా జేబులో డబ్బులు తీసి మెంబర్షిప్ ఫీ చెల్లించి, అది కూడా అలా చెల్లించకపోతే డెలిగేట్స్గా అనుమతించరు కాబట్టి అలా ఉన్న వాళ్ళందరూ కొద్దిగా సిగ్గుపడి కనీసం మనం ఉన్న చోట, మన మండలంలో, మన గ్రామంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి కీలక సమస్యలేంటి, వాటి మీద రైతు సంఘ నాయకులంగా మన స్పందన ఏమిటి అనేటువంటి దాన్ని మీరు మనసా వాచ ఆలోచించి మనం ముందడుగు వేయాలి. అందరూ చెప్పే మాట ఏమంటే, దేశంలో అన్ని వర్గాల ప్రజల కన్నా వ్యవసాయంలో రైతులుగా, కౌలు రైతులుగా అహోరాత్రులు శ్రమిస్తున్నటువంటి వారికి తగిన న్యాయం, తగిన ప్రతిఫలం, తగిన మార్కెట్ రేటు లభించడం లేదు. ఇది ఆచార్య రంగా మన కిసాన్ సభ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఎన్జి రంగా, బీహార్కు చెందిన స్వామి సహజానంద సరస్వతి, వారిద్దరు ఫౌండర్స్. అలాంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా వారు ప్రారంభించిన ఈ ఏఐకేఎస్లో ఈనాడు వాళ్ళ వారసులుగా మనం ఉన్నాం. మనం ఆ మధ్య మహారాష్ట్రలో చూసాం, మన సోదర సంఘం 50,000 అన్నారు, కానీ 30,000 మంది అయినా సుమారు 80 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసి మహారాష్ట్ర శాసనసభని, ప్రభుత్వాన్ని వణికించి వారు సిటీలోకి వస్తున్నారంటే నీళ్లు, భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి ప్రధాన సమస్యలకి పరిష్కార మార్గాన్ని కొంతమేరకి ప్రభుత్వం ముందుకు వచ్చి చూపించింది. మరి మన రాష్ట్రంలో మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఇది రాష్ట్రం నుండి క్రింది గ్రామం దాకా మనం ఆలోచించాల.
రైతు సంఘం ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగి పార్టీ అనుకూల వ్యతిరేక విభిన్న అభిప్రాయాలు కలిగిన రైతులందరినీ కూడగట్టేటువంటి ఒక గొప్ప చరిత్రాత్మకమైనటువంటి ఆర్గనైజేషన్ మంది. ఇందులో ఓపిక లేని వాళ్ళు, పదవులప్పుడు కావాలనేవాళ్ళు, ఆఫీస్ బేరర్స్గా ఉండాలనేవాళ్ళు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉంటామనేవాళ్ళు, రోజువారీ పని చేయకపోయినా మహాసభ వచ్చేటడికి నా పేరు కూడా ఉంటే బాగుండు అనుకునేవాళ్ళు, అయిపోయిన తర్వాత ఆ బాధ్యతను మర్చిపోయేవాళ్ళు. 50% తక్కువ లేకుండా మన వ్యవస్థలో ఉన్నారు. ఇది మీకు ఎవరికి వర్తిస్తే వాళ్ళు మీ సొంత మనసుతో, మీ అంతరాత్మతో మీరు ఆలోచించి దానికి విరుగుడు కనిపెట్టాల. ఇవాళ భారీ తుఫాన్ వస్తే మన ముఖ్యమంత్రి రోడ్డు పక్కన క్రికెట్ ఆటని ప్రారంభించడానికి వేసిన టెంటులాగా వేసుకొని అందులో నుంచుంటే జాయింట్ కలెక్టర్ ఒక పని తీసుకొచ్చి ఆయన వరి నీట మునిగిన దాన్ని చూపిస్తే ఆయన చూశాడు. చాలా దిక్కుపైన గట్టు మీదకు పోలా, రైతులను పలకరించలా, నేరుగా ముఖ్యమంత్రి మాట్లాడలా. అలాంటి వాళ్ళు ఇవాళ ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు. అంటే ఎన్నిక రూపంలో కూడా మార్పులు వచ్చినాయి. సర్వీస్ చేసేవాడు, ప్రజల గొంతుగా ఉండేవాడిని ఎన్నుకోవాలంటే వాడి శక్తి చాలటిల్లా. ఇవాళ కులము, మతము, డబ్బు, బిర్యానీ, మందు. సేవలు చేసేవాళ్ళని సేవకులుగా గౌరవిస్తున్నారు. ఈ వ్యవస్థ మారాలి. ఒకప్పుడు గ్రామాల్లో ఉన్న రైతువారి సెక్షన్లో బలమైన వర్గం మన వెనుక ఉంది.
ఆ గ్రామంలో ఉన్న అన్ని వర్గాలు ఈ రైతుల ప్రభావితం చేయగలిగి ఉండేవాళ్ళు. అంటే 44లో విజయవాడలో అఖిల భారత రైతు మహాసభ జరిగినప్పుడు కొన్ని వేల ఎడ్ల బళ్ళు, దున్నపోతుల బళ్ళు, రవాణా సదుపాయం లేదు కాబట్టి బళ్ళ మీద రైతులు ప్రయాణించి ఆ మహాసభలకు వచ్చారని చరిత్ర మనకు చెబుతుంది. గ్రామాలు గ్రామాల్లో వంటకి పచ్చళ్ళు ఇవి ఏ ఊరికి ఆ ఊరు తయారు చేసి ఆ మహాసభకి తీసుకొచ్చారని మనం వింటున్నాం. కాలం మారింది, అలా ఉండాలని మన ఆలోచన కాదు. అలాంటి పట్టుదల ఈనాడు మనకు ఉండాలి. నేను ఒక వాట్సాప్ చూసా, ఒక్కరోజు 3,80,000 పాడి గేదెల్ని ఈ ప్రభుత్వం కొనుగోలు చేసినట్టు, రైతులకు ఇచ్చినట్టు ఒక కుంభకోణం జరిగింది. వాస్తవం వెరిఫై చేస్తే 8,000 గేదెలు మాత్రమే కొన్నారు. వందల కోట్ల కుంభకోణం, 2,300 కోట్లు. ఇలాంటి కుంభకోణాల మీద కుంభకోణాలు జరుగుతూ ఉంటే మనము, నేను రైతు సంఘ అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని, కార్యదర్శిని, మండల అధ్యక్షుడిని అని మనం కుంభకర్ణుని నిద్రపోతూ ఉంటే మనం వ్యవస్థను ఎలా మారుస్తాం? మన గ్రామంలో ఏం జరుగుతుందో, రైతు, రైతు కూలీలు, మన పార్టీ ఇతరులు ఏం జరుగుతుందో మనం గమనించకుండా, జనంతో సంబంధాలు లేకుండా మీరు ఎలాంటి బిల్డప్లు ఇచ్చినా మీరు ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ కింద లెక్క. నాకే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, గుంటూరులో ఒక కోల్డ్ స్టోరేజ్ తగలబడిపోతే 4 సంవత్సరాలు వదిలిపెట్టకుండా ఉద్యమం చేశాం. 4 సంవత్సరాలు. చివరికి ఒకరోజు ఎడ్లు దున్నపోతుల్ని తోలుకొచ్చి మార్కెట్ యార్డ్లో సాయంత్రం 5 గంటల దాకా కట్టేశాం. వాటికి నీళ్లు మేత పెట్టకుండా.
10 to 5 రైతుకు సంఘీభావంగా రైతుకు ఆయువు పట్టైనటువంటి పశువులతో చేపించాం, వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళలతో చేపించాం, కాలేజీకి స్కూల్కి వెళ్ళే విద్యార్థులతో చేపించాం. ఒక్క రూపాయి రాదు అనుకున్న దగ్గర నుండి 4,23,00,000 గవర్నమెంట్ రిస్క్లోకి వచ్చి డబ్బులు ఇచ్చింది. అదే మీకు గుర్తుంటే వైట్ గోల్డ్ పత్తి విత్తనాలు మన కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో 3.5 లక్షల ఎకరాలు, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో 14 లక్షల ఎకరాలు. ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, కోటగిరి విద్యాధరరావు వ్యవసాయ మంత్రి. నాకన్నా ఎత్తు పెరిగిన చెట్లు కాపు నిలవల. మనం ఉడుం పట్టుబట్టి యుద్ధం చేస్తే 1100 చొప్పున ఎకరానికి స్టేట్ గవర్నమెంట్ ఈఏడి ప్యారీ వాడు నేను 100 కోట్లు ఇస్తాను, కానీ రైతులకి కాంపెన్సేషన్ ఇవ్వను, ఓ ప్రాజెక్టు అయితే ఇస్తానన్నాడు. ఎవడు ప్రాజెక్టు పెడతాం ఇన్ని జిల్లాల్లో? అప్పుడు గవర్నమెంట్ తట్టుకోలేకొచ్చి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలాంటివి కోల్డ్ స్టోరేజీలైనా విత్తనాలైనా చివరికి రెండు చింతల్లో కిడ్నీలు అమ్ముకుంటే ప్రపంచ ఇష్యూగా మారిపోతే ఆ కిడ్నీలు అమ్ముకున్న వాళ్ళని తీసుకెళ్ళి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక రైతులు ఆయన ముందు నుంచోబెట్టాం. కొల్లాయి సారు నేను, మీకు ఎంత అప్పులు ఉన్నాయని అడిగాడు. మేము చాలా తెలివితేటలు చెప్పాం, కానీ ఈ ప్రశ్నని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ముఖ్యమంత్రి ఛాంబర్లో ఎంత అప్పులు ఉన్నాయని అడిగితే అప్పులు లేవండి, కిడ్నీలు అమ్ముకొని తీర్చామన్నారు. మేమేమో లక్ష అడిగాము, వీళ్ళు అప్పులు లేవన్నారు కాబట్టి ఆయన 50,000 ఇచ్చాడు. ఆ రోజు 50,000 అంటే 5 లక్షల కింద లెక్క 2002-3లో. చివరికి దర్బార్ హాల్లో చెక్కులు పంచుతుంటే కన్నా లక్ష్మణ వేదిక మీద నన్ను పిలవల, కానీ కలెక్టరు రామకృష్ణారావు అనంతపురం జిల్లా ఆయన మాత్రం నాగేశ్వరరావు ఇది చేసింది మీరు వచ్చి 4 చెక్కులు ఉండని తక్కిన మంత్రి చెప్పకుండా నన్ను పిలిచి మంచి కూడా చెక్కులు ఇప్పించాడు.
అందువల్ల నేనేమంటానంటే, వేదిక మీద వేదిక ముందు ఉన్నవాళ్ళు అనేక రెట్లు నాకన్నా ఆలోచన, సమర్థత, శక్తి ఉన్నవాళ్లే. మన ఐక్యతను కూడా తీసుకొని ఓర్పుగా రాష్ట్ర ఆఫీస్ బేరర్లు కూడా ప్రత్యక్షంగా గ్రామాలకు వెళ్ళి మెంబర్షిప్ క్యాంపెయిన్లో ఉండి గ్రామ స్థాయి నాయకుల్ని ప్రోత్సహించి, జిల్లా నాయకుల్ని ప్రోత్సహించి, ఎడన్నా మతపు ఎత్తులు ఉండే బాధ్యతల నుంచి పక్కన పెట్టి 3 ఏళ్ళు మళ్ళీ ఉండాల్సిన పల్లె వాళ్ళన్నా తప్పుకోవచ్చు, మనమైనా తప్పించవచ్చు. అలా చేసి రైతు సంఘానికి పరిమితి లేదు, విస్తృతంగా రైతుల్లోకి వెళ్ళొచ్చు. అలా వెళ్ళి ఈ రాజమండ్రిలో జరిగే మహాసభ మన రైతు భవిష్యత్తు పోరాట చరిత్రలో మరో సువర్ణాధ్యాయంగా మారే విధంగా మీరందరూ మీ మనస్సాక్షిగా ఇక్కడే ప్రమాణం ఎవరికి వాళ్ళు చేసి రానున్న నెలకి 2 నెలలకి మీ టార్గెట్స్ని ఫుల్ఫిల్ చేసి స్థానిక సమస్యల మీద ఛాంపియన్స్గా ఉండి బలమైన రైతు ఉద్యమ నిర్మాణానికి మీరందరూ పూనుకుంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.